జయహో రథసారథి.
జై డ్రైవర్, జై భారత్, జై జై హో రథసారథి. అధ్యక్షుల్ని Vasu Eleti. Welcome to Jai Ho Rathasarathi media.
का, क्योंकि सबसे पहला मीटिंग जो पूरा ड्राइवर एसोसिएशन का बनाया, जब संगठन का बनाया, वो काकीनाडा में बनाया था। और ये अभी का जो मीटिंग हो रहा है ना, इसका सबसे श्रेय जाता है वासु रेड्डी को, क्योंकि उन्होंने सबसे पहली मीटिंग काकीनाडा में बनाई थी, जहां कम से कम 200 के ऊपर सब एसोसिएशन के लोग आए थे, बराबर सही। और इसमें अनवर बादशाह थे, रवि रेड्डी थे, मैं खुद महाराष्ट्र से राकेश शिंदे थे, और हिमाचल प्रदेश से थे, पंजाब से थे, तमिलनाडु से थे, तेलंगाना से थे, यानी बहुत स्टेट से लोग आए थे। और इसके कारण यानी इनके कारण आज जो सफल हो रहा है पूरा भारत, ये बोलते ना जिधर पेड़ लगाएगा तो बढ़ता कैसा है, तो ये पेड़ लगाने का काम इन्होंने किया है। और अभी ये बढ़ा रहे सब हम जन, सब पूरे भारत के संगठन ये बढ़ा रहे, पर पेड़ तो उन्होंने लगाए उनके खेत गांव में, आंध्र प्रदेश काकीनाडा में। तो इधर से इसके इसलिए इनका सबसे बड़ा पहला धन्यवाद इनसे देता हूँ।
Thank you. జై డ్రైవర్, జై భారత్, జై జై హో రథసారథి, జై హో రథసారథి. డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత. అందరికీ నమస్తే అండి. మార్చి 22వ తారీఖు చలో ఢిల్లీ అనేటువంటి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రాష్ట్ర యూనియన్లు, అసోసియేషన్ల ప్రతినిధులు, డ్రైవర్ మిత్రులు భారీ సంఖ్యలో ఢిల్లీ జంతర్ మంతర్లో చేరుకోవడం జరిగింది. భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి 24 కోట్ల మంది డ్రైవర్ల హక్కులను కాపాడడం కొరకు, మన వృత్తికి గౌరవప్రదమైన గుర్తింపు తీసుకురావడం కొరకు ఈ చలో ఢిల్లీ అనేటువంటి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దాదాపు 3 నెలల కాలంగా ప్రతి గ్రూపుల్లో, ఫేస్బుక్ ద్వారా, అనేక మాధ్యమాల్లో ఈ మార్చి 22, 23 తారీఖు కోసం తెలియజేయడం జరిగింది. భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి 24 కోట్ల మంది డ్రైవర్లలో కనీసం 1 కోటి మంది డ్రైవర్లు ఢిల్లీ జంతర్ మంతర్ చేరుకుంటే భారత రాజధానిగా ఉన్నటువంటి ఢిల్లీలో ఉన్నటువంటి నాయకులకు డ్రైవర్ల ఐక్యత అంటే ఏంటో తెలుస్తుంది. ఈరోజు 2 తెలుగు రాష్ట్రాల నుంచి జయహో రథసారథి కమిటీలు రావడం జరిగింది. మనతో పాటు అమలాపురం రథసారథుల కమిటీ రావడం జరిగింది. అనేక రాష్ట్రాల యూనియన్లో, అనేక అసోసియేషన్లో, అనేక రాష్ట్రాల యూనియన్ ప్రతినిధులు, అసోసియేషన్ ప్రతినిధులు భారీ సంఖ్యలో డ్రైవర్లు గుర్తింపు తీసుకురావడం కోసం తమ వంతు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు డ్రైవర్ అంటే ప్రతి ఒక్కరు కూడా చులకన భావంతో చూస్తూ, చిన్న చూపు చూస్తూ, డ్రైవర్లను అవహేళన చేస్తూ, అసభ్యకరమైన పదజాలంతో దూషిస్తూ ఉన్నారంటే కేవలం డ్రైవర్లలో ఐక్యత లేకపోవడమే. ఈరోజు ఢిల్లీ జంతర్ మంతర్ చేరుకోవడానికి ఈ భారీ స్థాయిలో ఉన్నటువంటి డ్రైవర్లందరూ కూడా ఈ రోజు ఇక్కడ చేరుకోవడానికి గల కారణం డ్రైవర్ అంటే వాల్యూ లేకుండా, డ్రైవర్ అంటే గుర్తింపు లేకుండా ఉన్నటువంటి కారణంగా ఈ యావత్ భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లకు గౌరవప్రదమైన గుర్తింపు తీసుకురావడానికి. అలాగే జయహో రథసారథి సంస్థలో మన జనరల్ సెక్రటరీ భూపతి రాజు గారు, మన ఇన్ఛార్జ్ ఆనంద్ గారు, అలాగే మన ఇన్ఛార్జ్ ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ ఉపేంద్ర గారు, సాయి గారు, శేషు గారు, అనేక మంది డ్రైవర్లు ఈ రోజు ఇక్కడ చేరుకోవడం జరిగింది. భారీ సంఖ్యలో భారీ జనం ఇటు తమిళనాడు నుంచి, ఇటు కలకత్తా నుంచి, అనేక రాష్ట్రాల నుంచి అనేక మంది అనేక యూనియన్ల నుంచి డ్రైవర్లు రావడం జరిగింది. ఈ వీడియో చూస్తున్నటువంటి డ్రైవర్ మిత్రులారా, ఇప్పటికైనా మీరు మేలుకోండి. మనమంతా ఏకమై మనమంతా ఐక్యతగా ఉన్న రోజే మన వృత్తికి గుర్తింపు వస్తుంది. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా డ్రైవర్ వృత్తికి గౌరవప్రదమైన గుర్తింపు తీసుకురావడం కోసమే ప్రతి ఒక్కరు కూడా రావడం జరిగింది. అనేక ధర్నాలు జంతర్ మంతర్లో జరిగాయి, అనేక సమస్యలు పరిష్కారం దొరికింది. మన దేశాన్ని నడిపిస్తూ మంత్రులను, ముఖ్యమంత్రులను, ప్రధానమంత్రులను గమ్యస్థానాలకు తరలిస్తున్నటువంటి డ్రైవర్లకు గౌరవప్రదమైన గుర్తింపు తీసుకురావడానికి ఈ జంతర్ మంతర్ వేదికగా ఏర్పాటు చేసుకుని మన డ్రైవర్ల ఐక్యతను ప్రభుత్వాలకు, ప్రజలకు తెలియజేయడానికి ఈ రోజు రావడం జరిగింది. దీనిలో భాగంగా జయహో రథసారథి అనేటువంటి సంస్థ మొట్టమొదటిసారి ఆల్ ఇండియా కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. మరొకసారి ఈ ఆల్ ఇండియా కమిటీ ద్వారా ఈ రోజు మహా ధర్నా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి నేషనల్ కమిటీకి రెండు తెలుగు రాష్ట్రాల డ్రైవర్లకు, దేశవ్యాప్తంగా ఉన్న డ్రైవర్లకు, ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లకు driver welfare board, driver commission ఏర్పాటు చేయించడమే లక్ష్యంగా ఈ రోజు వీళ్ళంతా కూడా చేరుకోవడం జరిగింది. ఈ రోజు జంతర్ మంతర్లో జరుగుతున్నటువంటి సంఘటన చూసినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి స్పందించకపోతే అతి త్వరలో ఆల్ ఇండియా కమిటీ ద్వారా దేశవ్యాప్తంగా ఉన్న డ్రైవర్లంతా ఏకమై భారీ బంద్ నిర్వహించి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రభుత్వాలకు, ప్రజలకు, మంత్రులకు, ముఖ్యమంత్రులకు ప్రతి ఒక్కరికి తగిన గుణపాఠం తెలియజేస్తారని ఈ జంతర్ మంతర్ వేదికగా ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, ఈ దేశ రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ గారికి ఈ జంతర్ మంతర్ వేదికగా సూటిగా హెచ్చరిస్తూ ఉన్నాం. ప్రభుత్వాలు ఇప్పటికైనా తక్షణ చర్యలు చేపట్టి డ్రైవర్లకు గౌరవప్రదమైన గుర్తింపు ఇచ్చి జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్ అనే నినాదం తీసుకురావాలని ఈ జంతర్ మంతర్ సభ వేదికగా ఈ ధర్నా సభాముఖంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి డ్రైవర్లందరి తరఫున, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్ల తరఫున ఈ జంతర్ మంతర్ వేదికగా కేంద్ర ప్రభుత్వాన్ని డ్రైవర్లను ఎందుకు గుర్తించలేకపోతున్నారో సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఇప్పుడైనా కళ్ళు తెరిచి ప్రభుత్వాలు డ్రైవర్లను తక్షణమే గుర్తించి గౌరవప్రదమైన గుర్తింపించి 30వ స్థానంలో కూడా లేనటువంటి డ్రైవర్లను 3వ స్థానంలో జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్ అనే నినాదం ఇచ్చి డ్రైవర్లను గౌరవప్రదంగా గుర్తించాలని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డ్రైవర్స్ అసోసియేషన్ జయహో రథసారథి సంస్థ ద్వారా హెచ్చరించడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమానికి, జంతర్ మంతర్ కార్యక్రమానికి వచ్చినటువంటి నాతోటి అనేక రాష్ట్రాల యూనియన్ ప్రతినిధులకు, కమిటీ సభ్యులకు మరొక్కసారి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై సార్. డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత, డ్రైవర్ల ఐక్యత.
लीडर आए हैं उनकी टीम के साथ, कृपा करके कुर्सियों को छोड़ दे। ये कुर्सी का एक खेल है जो आज हम यहाँ पे है। जब तक ये कुर्सी आप छोड़ोगे नहीं ना, जब।